బీహార్లోని సమస్తిపూర్లో ఓ బాలుడు తన సమయస్ఫూర్తితో భారీ రైలు ప్రమాదాన్ని నివారించాడు. తద్వారా ప్రయాణికులకు ప్రాణ నష్టం తప్పించాడు. ప్రమాదాన్ని నివారించిన వైనాన్ని బాలుడు మీడియాతో మాట్లాడాడు. ఆ వీడియో ప్రస్తుతం నెట్టింటా వైరల్గా మారింది. దీంతో నెటిజన్లు అతనికి జేజేలు పలుకుతున్నారు. సమస్తిపూర్ జిల్లాలోని భోలాటాకీస్ గుమ్తీ ప్రాంతంలో నివసించే పన్నెండేళ్ల మొహమ్మద్ షాబాజ్ తన స్నేహితులతో కలిసి ముజఫర్పూర్ రైల్వే ట్రాక్ మీదుగా నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఓ చోట రైలు పట్టాలు విరిగినట్లు గుర్తించాడు. అదే సమయంలో ఆ ట్రాక్పై హౌరా కత్ గోడమ్ ఎక్స్ప్రెస్ రైలు వస్తుండటాన్ని గమనించాడు. విరిగిన పట్టాలపై రైలు ప్రయాణిస్తే భారీ ప్రమాదం జరుగుతుందని ఊహించాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తన మెడలోని ఎర్ర టవల్ను ఊపుతూ రైలుకు ఎదురుగా పరిగెత్తాడు. దీన్ని గమనించిన లోకో పైలట్ వెంటనే ఎమర్జెన్సీ బ్రేక్ వేశాడు. దీంతో రైలు ఒక్కసారిగా ఆగిపోయింది. రైల్వే సిబ్బంది కిందకు దిగి చూడగా పట్టా విరిగినట్లు కనిపించింది. దీంతో బాలుడిని అభినందించిన అధికారులు వెంటనే ట్రాక్ మరమ్మతులు పూర్తి చేసి రైలును పంపించారు. ఇందుకు సంబంధించిన వివరాలను షాబాజ్ స్థానిక మీడియాకు తెలియజేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లంతా బాలుడి సాహసాన్ని మెచ్చుకుంటున్నారు. షాబాజ్కు ప్రధానమంత్రి బాల పురస్కారాన్ని ప్రదానం చేయాలని కోరుతున్నారు. మరోవైపు బాలుడి సమయస్ఫూర్తిని మెచ్చుకుంటూ స్థానిక నేతలు షాబాజ్కు చిరు సత్కారం చేశారు.